అసెంబ్లీ ఎన్నికలకు నగారైతే మోగింది. ఎప్పుడెప్పుడు అని అందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూసిన స్కెడ్యూల్ అయితే తెలిసిపోయింది. మొత్తం 7 విడతల్లో పోలింగ్ నిర్వహించేందుకు ప్రణాళిక అయితే ప్రకటించింది కేంద్ర ఎన్నికల సంఘం. మరి ఇలా ఆయా పార్టీలు ఎలా సంసిద్ధమవుతున్నాయి, అలాగే కవిత అరెస్టుకు సంబంధించి కూడా మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాం. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు రాజకీయ విశ్లేషకులు కిలారి నాగార్జున గారు కూడా. ఓకే, మళ్ళీ మనం నాగార్జున గారి దగ్గరికి వెళ్లే ముందు వైసీపీ అధికార ప్రతినిధి వేణుగోపాల్ గారి దగ్గరికి వెళ్దాం. వేణుగోపాల్ గారు నమస్తే అండి.
నమస్తే అర్చన గారు.
అదే ఒకవైపు మనకి స్కెడ్యూల్ వచ్చింది, అది లోక్సభ ఎన్నికలకు కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలకు కావచ్చు. మరి ఇంకొక వైపు చూస్తే మొత్తంగా 175 అసెంబ్లీ, 24 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను మీ వైసీపీ ప్రకటించేసింది. అందరికంటే ముందస్తుగా ముస్తాబైపోయిందా మీ పార్టీ?
అర్చన గారు, మీకు అదే విధంగా ప్యానెల్లో పాల్గొంటున్న వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, విశ్లేషకులకి, inews ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం.
నమస్తే.
అర్చన గారు, ఈరోజు ఏదైతే ఇంకా 2 months ఉన్నది, ఈరోజు 16th అయితే ఏప్రిల్ కాకుండా మే 13వ తేదీ ఎలక్షన్, జూన్ 4 ఏదైతే రిజల్ట్స్ అని చెప్పి కౌంటింగ్ చెప్పడం జరిగింది.
అవును, ఎస్ అండి,
అదేవిధంగా ఏప్రిల్ 18 నుంచి కోడ్ అమల్లోకి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది.
అవునండి.
ఈరోజు ఏదైతే ఇంత గ్యాప్ ఉండడము గతంలో నుంచి చూస్తున్నాం. గత 2 సంవత్సరాలుగానో 3 సంవత్సరాలుగానో ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని రద్దు చేసేసి రేపు ఎలక్షన్ పెడతాడు, ఎల్లుండి ఎలక్షన్ పెడతాడని చెప్పి ఈ ప్రతిపక్షాలంటూ చెప్పుకుంటూ కాలయాపన చేసుకుంటూ వచ్చాయి. అంటే ఏ ఏ ఏ సమయంలోనో ఒక సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసేసి ముందస్తు ఎన్నికలైపోతున్నారని. కానీ ఆ రోజు కూడా చెప్పాము మేము, ఎప్పుడు ఎక్కువ ఎలక్షన్స్ జరగాలో ఆ రోజు వరకు మా ప్రజలు టైం ఇచ్చారు కాబట్టి ఆ రోజు వరకు మేము వెయిట్ చేస్తాము, ఆ రోజు వరకు మేము రద్దు చేసే పరిస్థితి ఉన్నది ప్రభుత్వాన్ని. కానీ వీళ్ళు మీడియాలో కానీ వీళ్ళు ప్రతిపక్షాలు కానీ అనేక సార్లు అనేక విధాలుగా విమర్శలు చేసుకుంటూ ప్రభుత్వం రద్దు చేస్తున్నాడు, ముందస్తు ఎన్నికలు పోతున్నాడు అని చెప్పి చెప్పారు.
సరే, ఓకే
ఆ విధంగానే ఉంటాయి వాళ్ళ మాటలన్నీ కూడా ఆ విధంగానే ఉంటాయి. ప్రతిపక్షాలు ఇప్పుడు అధికార పక్షం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్, ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ ప్రతిపక్షాలన్నీ కలిపి ఈ విధంగానే దుష్ప్రచారం చేస్తా ఉంటారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 200 స్థానాలకు గాను దాదాపు 99 స్థానాల్లో ఏదైతే 175 నియోజకవర్గ అసెంబ్లీలు, 25 పార్లమెంట్లు కలిపి 200 స్థానాలు గాను 99 స్థానాల్ని ఈరోజు మార్పులు చేయడం జరిగింది అభ్యర్థుల్ని. అదేవిధంగా 200 స్థానాలకు గాను 100 స్థానాల్లో ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే బీసీలకు 48 అసెంబ్లీలు, 11 ఎంపీలు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఓకే
ఇట్లా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, నా ఎస్టీ, నా ఎస్టీ, నా బీసీ అనే నా మైనార్టీ
ఓకే వేణుగోపాల్ గారు, సరే ఓకే అండి. మీరైతే అందరికంటే ముందు మొత్తంగా టోటల్ అభ్యర్థులను కూడా ప్రకటించేశారు, అన్నిటికీ సిద్ధంగా ఉన్నామన్నారు. అలాగే కొత్తగా కొత్త సీట్లు కూడా చాలా మందికి ఇచ్చాము, అందరికీ సమ న్యాయం చేశాము సామాజిక వర్గాల వారీగా అంటున్నారు. అయితే సమయం చాలా ఎక్కువగా ఉంది, ఒక 3 రోజులు తక్కువ మనకి 2 నెలల సమయం దాదాపు. అయితే ఈ సమయంలో ఎవరు చేజారిపోకుండా అలాగే ప్రజలను ఆకట్టుకోవడంలో కావచ్చు, చాలా ఎక్కువ సమయం ఉండడం అది అడ్వాంటేజ్ మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో డిసడ్వాంటేజ్ కూడా అవుతుంది. మరి మీ పార్టీకి మీరు ఎలా భావిస్తారు దీన్ని? ఎక్కువ సమయం.
డిసడ్వాంటేజ్ అనేది ఉండదు అర్చన గారు. 99% చెప్పుకునే వాడికి, మేము ఇది చేసామని చెప్పుకునే వాడికి డిసడ్వాంటేజ్ ఉండదు. ఎందుకంటే సమయం ఇచ్చారు ఇంకా చెప్పుకోవడానికి. ప్రతి అట్టడుగులు ఉండే కార్యకర్త కాడి నుంచి ప్రతి ఒక్క కుటుంబం పోయి తలుపు తట్టి చెప్పడానికి ఉంటుంది, మేము ఈ కుటుంబానికి ఇంత లబ్ధి చేకూరింది మా వల్ల, కాబట్టి మళ్ళీ మాకు అవకాశం ఇస్తే మళ్ళీ మీకు ఏవైతే రావాలో వాటిని వచ్చే విధంగాను, ఏవైతే పనులు చేయాలో ఆ పనులు చేయడం జరుగుతుందని ప్రతి డోర్ టు డోర్ పోయి టచ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
Okay
అదే విధంగా ఈరోజు చెప్పుకోలేను, వాళ్ళు చేయలేని, గతంలో చేయకుండా పోయిన పార్టీలు ఏం చెప్పుకుంటాయి, వాళ్ళకి సమయం ఉంది, అడుగుతారు మీరు ఏం చేశారు, గతంలో ఏం చేశారు, ఆ రోజు ఎందుకు విడిపోవాల్సింది వచ్చింది, ఆ రోజు ఎందుకు తన్నుకొని తెచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు కలవాల్సింది వచ్చింది, దానికి సమాధానం చెప్పాలి వాళ్ళు.
okay
ఈ రోజు ఎందుకు ఆ రోజు 14 కలిసడం జరిగిందో, 19 ఎందుకు విమర్శించుకున్నారో, మళ్ళీ 24 మాకు కలిసి ఆశీర్వదించని చెప్పి ఎందుకు వస్తున్నారో, ఈ రోజు ప్రజలకి దానికి కావాల్సిన సమాధానం చెప్పి ఈ రోజు ప్రజల దగ్గరికి పోవాలి.
okay
ప్రజలకు కూడా సమయం దొరికింది వీళ్ళు ప్రశ్నించడానికి, వీళ్ళని అడ్డుకోవడానికి. ఆ రోజు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని చెప్పి వీళ్ళే మాట్లాడుకున్నారు, 14, 19 విమర్శించుకున్నారు.
okay right అండి.
ఇప్పుడు మళ్ళీ 24 మా కూటమిని ఆశీర్వదించని చెప్పి మళ్ళీ సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని వచ్చి ప్రజలను అడుగుతారని చెప్పి ప్రజలు అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు మేము చేసింది చెప్పుకునేదానికి మాకు టైం ఉంటుంది. టైం అనేది ఇబ్బంది లేదు, టైం ఇచ్చింది ఇంకా బెటరే. మామూలుగా మొదటి విడతలో జరగాల్సింది ఏప్రిల్లో జరగాల్సిన elections April last year April 9 జరిగింది, ఇది మే 13 జరుగుతా ఉంది.
ఓకే ఓకే
ఇంకా 1 మంత్ ఎక్స్టెన్షన్ అవ్వడం వల్ల ఇంకా ప్రజల్లోకి దూసుకుపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే రైట్ అండి. మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి ఈ దేశకు సంబంధించి రాజకీయ విశ్లేషకులు.